BIGGBOSS season 8లో vishnupriya Prithvi love affair గురించి హాట్ టాపిక్ కాగా, బయటకు వచ్చిన తర్వాత పృథ్వీ ఆమె నన్ను ప్రేమించింది కానీ ఆమెను నేను ప్రేమించలేదని కుండబద్దలు కొట్టేశాడు. విష్ణుప్రియ కూడా బయటకు వచ్చిన తర్వాత పృథ్వీని కలిసినట్టు ఎక్కడా కనిపించలేదు. ఈ నేపథ్యంలో పృథ్వీ విష్ణుప్రియను దూరం పెట్టడానికి అతని ప్రేయసి, co actor Nagapanchami serial fame dharshini gowda అనే టాక్ నడుస్తుంది. అసలు బిగ్ బాస్లోకి వెళ్ళకముందు నుంచి పృథ్వీ దర్శిని గౌడలు రిలేషన్లో ఉన్నారని, వీళ్ళ మధ్య ప్రేమాయణం జరుగుతుందనే పుకార్లు వినిపించాయి. పైగా వీళ్ళిద్దరూ కలిసి నీతోనే డ్యాన్స్కి జోడీగా వెళ్ళడం, మొన్నటికి మొన్న బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో పృథ్వీ కోసం dharshini gowda Bigg Boss stage మీదకి వెళ్ళి విష్ణుప్రియకి పంచివేయడంతో పృథ్వీకి నిజమైన ప్రేయసి దర్శిని గౌడనే అని, వీళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలకు బలం చేకూరింది. ఈ నేపథ్యంలో దర్శిని గౌడతో ప్రేమ పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చాడు పృథ్వీ. dharshini gowda నా కో స్టార్, నా ఫ్రెండ్, గ్రేట్ కో స్టార్. నేను ఆమెతో నటించేటప్పుడు ఆమె మంచి నటి. ఇద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ ఉండేది. అది చూసి ఇప్పుడు విష్ణు గురించి నా గురించి ఏ విధంగా అయితే మాట్లాడుకున్నారో అప్పుడు కూడా నా గురించి దర్శిని గురించి అలానే మాట్లాడుకునేవారు. ఆమె నా ఫ్రెండ్ మాత్రమే. పెళ్లికి ముందు నాకు చాలా గోల్స్ ఉన్నాయి. కెరియర్పై ఫోకస్డ్గా ఉన్నా. చాలా చేయాలి. నేను అనుకున్న దాంట్లో 10% కూడా ఏమీ చేయలేదు. 100% టైం వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటా. అబ్బాయిలు ముందు కెరియర్లో సెటిల్ అవ్వాలి కదా, సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుంటా. బట్ 10% లవ్ మ్యారేజ్నే చేసుకుంటా అని అన్నాడు. అయితే ఆ లవ్ మ్యారేజ్ మాత్రం ఎవరితో అనేది చెప్పలేదు.